అష్టాదశ పురాణాలు అనే మాట తరచుగా వింటూనే ఉంటాం. కానీ అవి ఏమిటి, ఎవరు రచించారు అన్నది చాలామందికి తెలియదు. వ్యాస భగవానుడు 18 పురాణాలను రచించాడు. వీటిని అష్టాదశ పురాణాలు అంటారు. మనిషి నియమబద్ధమైన జీవనం సాగించి మోక్ష మార్గం పొందగలిగే ధర్మ సూక్ష్మాలను తెలియజేసేవే ఈ పురాణాలు. నేటికి ఈ పురాణాలు దేవాలయాల్లో, సభల్లో, ప్రవచనాల రూపంలో చెప్పబడుతున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మపురాణం, పద్మపురాణం, విష్ణు పురాణం, శివపురాణం, లింగపురాణం, గరుడ పురాణం, నారద పురాణం, భాగవత పురాణం, అగ్నిపురాణం, స్కంద పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, మార్కండేయ పురాణం, వామన పురాణం, వరాహ పురాణం, మత్స్య పురాణం, కూర్మ పురాణం, బ్రహ్మాండ పురాణం. ఈ 18 పురాణాలనే అష్టాదశ పురాణాలు అని అంటారు. మీరు మొదటిసారి వింటున్నట్లయితే కనుక లైక్ చేయండి, ఆసక్తి ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.